కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ Dr Amruthalatha పాలపిట్ట సంయుక్తంగా నిర్వహించిన దీపావళి రెండు వేల ఇరవై నాలుగు కథల పోటీలో ప్రత్యేక బహుమతి పొందిన కథ అనివార్యమే. రచన శ్రీ పి.వి.ఆర్. శివకుమార్, వినిపిస్తున్నది పప్పు భోగారావు. ఈ కథ పాలపిట్ట మాసపత్రిక జనవరి రెండు వేల ఇరవై ఐదవ తేదీ సంచికలో ప్రచురితమైంది. శ్రీ పి.వి.ఆర్. శివకుమార్ జననం నవంబర్ పంతొమ్మిది వందల యాభై ఒకటి, రచయితగా డిసెంబరు పంతొమ్మిది వందల అరవై ఐదు. వీరి బాల్యమంతా విజయవాడలో గడిచింది. వృత్తిరీత్యా మెకానికల్ ఇంజనీర్, ప్రస్తుత నివాసం ముంబై. యాభై ఐదేళ్లు దాటిన రచనా ప్రస్థానంలో ఇప్పటిదాకా వివిధ పత్రికలలో మూడు వందల దాకా కథలు ప్రచురితమయ్యాయి. తొమ్మిది నవలలు సీరియల్స్ గాను, మాసపత్రికల నవలానుబంధాలుగాను వచ్చాయి. డెబ్బై రెండు ఎనభై రెండు సంవత్సరాల మధ్య ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రంలో అనేక నాటికలు, కథలు, పూలజల్లు వంటి కార్యక్రమాలు, ఈనాడు దినపత్రికలో టూకీగా శీర్షిక, ఆదివారం అనుబంధంలో వ్యాసాలు, మినీ కథలు, సితారలో వ్యాసాలతో పాటు సినిమా సమీక్షలు విరివిగా వచ్చాయి. విపులలో యాభై దాకా వివిధ భాషల అనువాద కథలు వచ్చాయి. ఆనాటి ఆంధ్రపత్రిక మొదలుకొని ఈనాటి స్వాతి సపరివార పత్రిక, సహరి, జాగృతి, విశాలాక్షి, విశాఖ సంస్కృతి వంటి పత్రికలలో సుమారు ముప్పై కథలకి బహుమతులొచ్చాయి. కొన్ని కథలు కన్నడ భాషలోకి అనువదించబడి మయూర, ప్రియాంక, తరంగ పత్రికలలో ప్రచురితమయ్యాయి. ఊరి చివరి ఇల్లు కథ ప్రియాంక మాసపత్రిక అనువాద కథల పోటీలో అనువాద రచయిత్రికి ద్వితీయ బహుమతి తెచ్చిపెట్టింది. వీరి నవలలు శమంత హేమంత, జీవన పోరాటంలో ఆశల ఆరాటం, ఆచరణల్లో ఆదర్శాలు, కస్తూరి, రాగంలో రంగులు గొలుసు నవల. కథా సంపుటాలు పి.వి.ఆర్. శివకుమార్ కథానికలు, కిరణం, అతిథి దేవుడు, నీదేగాని నీదే కాదు, అవ్యక్త రాగం మొదలగునవి. వేసవి ఎండ మండిపోతోంది. డాక్టర్ గారి క్యాబిన్ మాత్రం చల్లగా ఉంది. డాక్టర్ గారి మాటలు కూడా చల్లగా సానుభూతి తెలుపుతున్నట్టే ఉన్నా అన్నదమ్ముల బుర్రలను మాత్రం అవి వేడెక్కించి వదిలిపెట్టాయి. ఆ చల్లదనం తడిగుడ్డతో ఉరిబిగించి ఊపిరాడనట్టు చేస్తోంది. నిస్సహాయంగా అన్నవైపు చూశాడు శాంతారావు.
సహనమూర్తి గొంతు పెగిల్చుకుని డాక్టర్కి జవాబు చెప్పాడు. అర్థమైంది డాక్టర్, అన్నిటికీ మేము సిద్ధమే. ఐసీయూలోనే వెంటిలేటర్ మీద కంటిన్యూ చేద్దాం. అనివార్యాన్ని వాయిదా వేయటమే కాక పరిష్కారం దొరకని మరో సమస్యని కూడా వాయిదా వేసే ప్రయత్నం ఆ నిర్ణయంలో ఉంది. అన్నదమ్ములిద్దరూ అక్కడి నుంచి కదిలి ఆసుపత్రి వరండాలోకి నడిచారు. అక్కడ కూర్చుని ఎదురు చూస్తున్న తోడికోడళ్లు వీళ్లను చూడగానే లేచి దగ్గరకొచ్చారు. ఏమన్నాడు డాక్టర్? ఒకటి రెండు రోజులు గడవడం కూడా కష్టమే అంటున్నారు చెప్పాడు సహనమూర్తి. వాళ్ళిద్దరూ విచారంగా చూశారు. పోనీ ఆసుపత్రి మారుద్దామా? ఇంత వయసున్న అమ్మని ఇటువంటి పరిస్థితుల్లో ట్రీట్ చేయడం మాట అలా ఉంచితే చేర్చుకోవడానికి కూడా ఎవ్వరూ సిద్ధపడరు విచారంగా అన్నాడు శాంతారావు. అందరి మొహాల్లో దుఃఖఛాయలు. నాలుగు రోజుల క్రితమే అమ్మని ఐసీయూలో వెంటిలేటర్ మీద ఉంచారు అని తమ్ముడు చెప్పిన వార్త అందుకుని భార్యతో సహా బయలుదేరి హైదరాబాద్ వచ్చాడు సహనమూర్తి. ఏకాంబరి చావు బతుకుల్లో కాదు, చావుకి దగ్గరగా ఉంది. కన్నతల్లి చివరి ఘడియలు వాళ్ల చెవుల్లో యముని మహిషపు లోహపు ఘంటికలు మోగిస్తున్నాయి. ఏ క్షణంలోనైనా జరగక తప్పనిది జరిగిపోవచ్చు. ఆర్గాన్స్ పనిచేయడం క్రమక్రమంగా క్షీణిస్తోంది. వెంటిలేటర్ మీదనైనా ఎన్ని రోజులు ఉండగలరో చెప్పలేం. ఈ పండు వయసులో ఏ చికిత్స మొదలుపెట్టినా ఆవిడ తట్టుకోవడం కష్టమే. ఇంకా యాతన పెట్టకుండా ఆమెను అలా ప్రశాంతంగా వదిలివేయటమే మంచిది. ఇంకేమీ చేయలేమన్న విషయం పొలైట్గా చెప్పేశారు వైద్యులు. అయితే అమ్మ కోసం బాధపడే అవకాశం కూడా లేకుండా అంతకు మించిన తీవ్రమైన సమస్య ఆ క్షణంలో అన్నదమ్ములను పీడిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వంలో ఓ చిరుద్యోగం చేస్తూ బతుకు నెట్టుకొచ్చిన శాంతారావు పిల్లలని ప్రయోజకులను చేసి పంపడంతోనే ఆర్థికంగా అలసిపోయాడు. సర్వీస్ మొత్తం కష్టపడినా అతడికి సొంత ఇంటి కల నెరవేరలేదు. అద్దె ఇళ్లలోనే జీవితం గడుపుకొస్తున్నాడు. సహనమూర్తి ఉద్యోగ జీవితం అంతా ఢిల్లీలోనే గడిచింది. అక్కడే ఇల్లు కట్టుకుని స్థిరపడిపోయాడు. అన్నదమ్ములకు నడకలు నేర్పి పైకి తెచ్చిన సొంత ఇల్లు కన్నతల్లిలాగే సొంత ఊరిలోనే ఉండిపోయింది. ముక్కలుగా చీలి వీరి వెంట పరిగెత్తలేదు కనుక. ఇలాంటి పరిస్థితి ఎదురు కాకూడదనే అమ్మ మన ఊరు కదలటానికి సస్యమరా ఒప్పుకునేది కాదు, గొంతు పిగిల్చుకుని అన్నాడు శాంతారావు. సమస్య తెలిసిన సహనమూర్తి మౌనంగా ఉండిపోయాడు. యాభై ఏళ్ల క్రితం ముప్పై ఏళ్ల ప్రాయంలో ఏకాంబరి తీసుకున్న నిర్ణయం ఎవరికీ సమర్థనీయంగా తోచలేదు. అర్థాంతరంగా భర్త పోయేసరికి దీనికి మతిపోయింది అనేశారు అయిన వాళ్లందరూ. పోయిన భర్తతో తను కూడా పోలేదు కనుక అతని గుర్తుగా మిగిలిన ఇద్దరు పిల్లల బాధ్యత తలకెత్తుకుని తండ్రి పంచన చేరింది ఏకాంబరి. ఆయన ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే. అల్లుడు చేసుకున్న పొదుపు డబ్బుకి ఆఫీసులో వాళ్ళిచ్చిన ప్రావిడెంట్ ఫండ్, గ్రాట్యుటీ, బీమా సంస్థ వాళ్ళిచ్చిన మొత్తం కలిపి కూతురి పేర బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు. నెల నెల వచ్చే వడ్డీలో మూడొంతులు మాత్రం కూతురు కుటుంబానికి ఖర్చు చేసి మిగతా మొత్తం పొదుపులో ఉంచాలని నిర్ణయించాడు. మెదడంతా శూన్యమైపోయిన ఏకాంబరి తండ్రి చేస్తున్న ఏర్పాట్లపై ఏ అభిప్రాయమూ వెలిబుచ్చలేదు.
ఆమెకు మరేదైనా అభిప్రాయం ఉండగలదని ఆ తండ్రి ఊహించలేదు. ఆ ఊహ తప్పు అని ఏడెనిమిది నెలల తర్వాత తేలింది. తన గుండెలకి అయిన గాయాన్ని భరించటానికి ఏకాంబరి అలవాటు పడుతుండగానే తనని చేరదీసిన తల్లిదండ్రులపై తోబుట్టువులు అన్యాపదేశంగా విసురుతున్న సూటి పోటీ మాటలు ఆమె మనసుని బాధించడం మొదలైంది. వాస్తవాలు జీర్ణించుకున్న మెదడు ఆలోచనలను చేయటం, అభిప్రాయాలు వెలుబుచ్చడం మొదలుపెట్టింది. అలా ఏర్పడిన స్థిరాభిప్రాయం నెమ్మదిగా తండ్రితో చెప్పింది ఏకాంబరి. ఆ అభిప్రాయం అక్కడ కలకలం రేపింది. ఆమె తండ్రి నివ్వెరపోయాడు. బంధువర్గం విమర్శలు గుప్పించారు. అందరూ కలిసి ఆమెది ఎంత తెలివి తక్కువ ఆలోచనో వివరించే ప్రయత్నం చేశారు. అవన్నీ వ్యర్థ ప్రయత్నాలే అయ్యాయి. ఏళ్ల తరబడి ఉద్యోగాలు చేసి కూడా సొంత ఇల్లు ఏర్పరచుకునే ఆలోచనే చేయలేదు మేము. అటువంటిది ఈవిడి గారికి ఇంత కష్టకాలంలో కూడా సొంత ఇంటి మీదకు మోజిపోయింది అని నొసలు ముడివేశారు. తమకు లేని సౌకర్యం ఆమె సమకూర్చుకుంటోంది అన్న అసూయ అందులో మిళితమై ఉంది. కూతురి మనసు మార్చలేక విసిగిపోయిన తండ్రి నిష్కర్షగా చెప్పేశాడు, నువ్వు గనక ఈ నిర్ణయమే ఖాయం చేసుకుని చేతిలో ఉన్న సొమ్ము ఇంటి మీద ఖర్చు చేసేసుకుంటే ఆ తర్వాత పిల్లలతో సహా తిండికి కూడా లేక రోడ్డున పడక తప్పదు. అప్పుడు మిమ్మల్ని ఆదుకునే స్తోమత నాకుండదు. కన్నీళ్లు ఆరని ఏకాంబరి ఆ తడికళలోంచే నవ్వింది. నీ మీద భారం కాకూడదనే ఏర్పాటు నాన్న. నేను నీ మానసికమైన అండ ఆశిస్తున్నానే తప్ప జీవితాంతం నీ పంచన ఉండాలని ఆలోచించటం లేదు. నా బతుకు నేను ఒంటరిగా బ్రతకాలని దేవుడు రాశాడు. అందుకే నువ్వు తెచ్చిన తోడు అర్ధాంతరంగా తీసుకువెళ్ళిపోయాడు. నా పిల్లలని ఎవరికీ భారం కాకుండా పెంచడమే ఇప్పుడు నా కర్తవ్యం. అందుకే ఉన్న డబ్బుతో ఆయన కొని ఉంచిన స్థలంలో ముందుగా చిన్న ఇల్లు కట్టుకుంటాను. ఆ వెనక ఏ కొద్ది డబ్బు మిగిలినా దానిపై వచ్చే వడ్డీతోనే సర్దుకుంటాం. ఉన్ననాడు తిన్నా లేనినాడు కడుపులో కాళ్ళు ముడుచుకుని పడుకున్నా సొంత గూటిలో పడి ఉంటే ఎవరికీ జవాబు చెప్పవలసిన అవసరం రాదు. అదే అద్దె ఇంట్లో ఉంటే ఏ నెల అద్దె కట్టలేకపోయినా రోడ్డున పడక తప్పదు. సరే, నీ పంతమే నీది, దీనితో నువ్వు పడే కష్ట నష్టాలతో నాకు ఎలాంటి సంబంధమూ లేదు తెగేసి చెప్పేశాడు ఆమె తండ్రి. తెగించి ముందడుగు వేసింది. తన నిర్ణయంపై ఎలాంటి సందిగ్ధత లేని ఏకాంబరి. ఫిక్స్డ్ డిపాజిట్ కరిగించి ఆరు నెలలు తిరిగేసరికి ఊరికి దూరంగా ఉన్న ఆ రెండు వందల గజాల స్థలంలో నాలుగు గదుల డాబా ఇల్లు కట్టించుకుంది. ఇల్లు కట్టుబడిలో ఉండగానే కాంపౌండ్ వారగా కూరగాయలు కాసే చిన్న చిన్న మడులు పెంచింది. అన్నంలోకి ఆదరవు చేరింది. ఇల్లు పూర్తి కాగానే ఒకవైపున రెండు గదులు అద్దెకిచ్చింది. మిగిలిన రెండు గదుల్లో గుట్టుగా తను, పిల్లలు. బ్యాంకులో మిగిలిన మొత్తం మీద వచ్చే వడ్డీకి ఇంటి మీద వస్తున్న అద్దె తోడు. ఏకాంబరి జీవితానికి నమ్మకమైన భరోసా దొరికినట్లయింది. ఏళ్లు గడిచాయి. కొడుకులిద్దరూ చదువులు పూర్తి చేసుకున్నారు. ఉద్యోగాలు వచ్చాయి. ఊరు వదిలారు. పెళ్లిళ్లు చేసింది. వాళ్లకంటూ కుటుంబాలు ఏర్పాటయ్యాయి. తమ దగ్గరకు వచ్చేయమని ఇద్దరూ చాలా బలవంతం చేశారు. ఏకాంబరి అంగీకరించలేదు. ఉన్న ఊరిని, సొంత ఇంటిని వదిలి కొడుకుల ప్రాపకంలోకి వెళ్లటం ఆమెకి ఇష్టం లేకపోయింది. రోజులు లెక్క పెట్టుకోవాల్సిన వయసు, ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు. ఇక్కడ పెరిగిన ప్రాణాన్ని ఇక్కడే సొంత గూట్లోనే వదిలేయాలి తప్ప ఇంకెక్కడా అలా జరగకూడదు అనేసింది కొడుకులతో.
ఆరోగ్యం సహకరించిన నాళ్లు ప్రశాంతంగా బతికిన ఏకాంబరి వయసును అనుసరించి చిన్న చిన్న అనారోగ్యాలు వస్తున్నా నిర్లక్ష్యం చేస్తూ ఉండిపోయింది. అయితే ఓ రోజు నెమ్మదిగా మొదలైన జ్వరం టైఫాయిడ్లోకి దించడంతో వారం రోజుల పాటు మంచాన్నే పడింది. మనిషి మాట్లాడే స్థితి కూడా దాటి నీరసపడిపోవడంతో ఇరుగు పొరుగు కల్పించుకుని కొడుకులిద్దరికీ కబురు చేరవేశారు. ఢిల్లీలో ఉన్న సహనమూర్తి హైదరాబాద్లో ఉన్న తమ్ముడితో మాట్లాడాడు. తల్లిని వెంటనే హైదరాబాద్ తీసుకొచ్చి చికిత్స చేయించాలని నిర్ణయించుకున్నారు. శాంతారావు వచ్చేసరికే ఏకాంబరి దాదాపు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. ఆదరాబాదరా హైదరాబాద్ తీసుకొచ్చి హాస్పిటల్లో చేర్చడం ఏకాంబరికి తెలియకుండానే జరిగిపోయింది. హాస్పిటల్లో చేర్చాక అప్పటిదాకా గమనింపుకు రాకుండా మరుగున పడి ఉన్న ఆరోగ్య సమస్యలు ఒక్కసారి బయటపడ్డాయి. తల్లికి సీరియస్గా ఉండడంతో పల్లె నుంచి తెచ్చి ఆసుపత్రిలో చేర్చామన్న విషయం శాంతారావు తను ఉంటున్న ఇంటి యజమాని నరసింహులకు చెప్పాడు. అది విని నరసింహులు సానుభూతి తెలపడం కన్నా ఎక్కువగా కంగారు పడ్డాడు. ఆమె కోలుకోవాలని మాట వరుసకి అంటూనే జరగరానిది ఏదైనా జరిగితే ఆ దేహాన్ని మాత్రం ఇంటికి తీసుకురావద్దని అప్పుడే ఖచ్చితంగా చెప్పేశాడు. మా అమ్మకి తొంభై ఏళ్ళు దాటాయి. దేవుని దయవల్ల ఏదో తన పనులు తాను చేసుకుంటూ తిరుగుతోంది. మీకు తెలిసే ఉంటుంది, అంత పెద్ద వయసు వాళ్లకు తన వయసు వాళ్లు పోయారన్న వార్త కూడా తెలియనివ్వకుండా వీలైనంత జాగ్రత్త తీసుకుంటాం. అటువంటి వార్త ఆ పెద్ద మనసు మీద చెడు ప్రభావం చూపిస్తుందని చెప్తారు. అటువంటిది ఇక దేహాన్ని ఇంటికే తీసుకొస్తే? ఇంటాయన మాటలకి శాంతారావుకి దుఃఖం వచ్చింది. మనుషులు ఇలా కూడా మాట్లాడగలరని అతడు ఊహించలేదు. కోరుకోని పరిస్థితే ఇప్పుడు ఎదురయ్యేలా ఉంది. ఏం చేయాలో తోచని స్థితిలో పడ్డారు అన్నదమ్ములు. నెల నెల అద్దె కడుతున్నావు, అద్దె కట్టినన్నాళ్ళు అది నీ ఇంటి కిందే లెక్క. చెప్పకుండా మనం అమ్మని ఇంటికి తీసుకువెళ్ళిపోతే మనల్ని మెడబట్టి గెంటుతాడా? ఆవేశంతో అడిగాడు సహనమూర్తి. అతడు వద్దన్న పని చేస్తే ఏం రచ్చ చేస్తాడో తెలియదు. ఇది గొడవ పడే సందర్భము కాదు. ఆ గొడవకి వాళ్ళ అమ్మగారికి ఏమైనా షాక్ తగిలితే మనం అందుకు కూడా బాధపడాల్సి వస్తుంది. పైగా రేపటి నుంచి మేము అక్కడే ఉండాలి. ఆయన ఇష్టానికి ఇవాళ మనం ఎదురు తిరిగినందుకు రేపే ఇల్లు ఖాళీ చేయమనేస్తాడు. ఈ మహానగరంలో నా వయసు వాళ్ళకి అద్దె ఇల్లు దొరకడం కూడా సమస్యగానే మారింది ఇప్పుడు. పోయిన వాళ్లతో పాటు మనం పోలేము కదా అన్న మాట అంతర్లీనంగా ధ్వనించింది ఆవేదనతో కూడిన శాంతారావు జవాబులో. వాళ్ళు చర్చించుకుంటున్న విషయం అర్థం కావడంతో ఆ మాటలు భరించలేక, అక్కడ ఉండడం ఇష్టం లేక దూరంగా వెళ్ళిపోయారు తోడికోడళ్లు. అన్నదమ్ములిద్దరూ అక్కడే ఓ గట్టు మీద స్తబ్దంగా కూర్చుండిపోయారు. కాసేపటి తర్వాత అన్నాడు సహనమూర్తి, మరి ఏం చేద్దామని ఆలోచన? గొంతు సవరించుకుని చెప్పలేక చెప్పినట్టు చెప్పాడు శాంతారావు. Jubilee Hills ఒక మహాప్రస్థానానికి అనుబంధంగా మార్చిరి ఉంది. మన కర్మ బాగుండక జరగరాని జరిగితే అమ్మను నేరుగా అక్కడికే తీసుకువెళ్దాం. మనం అంతిమ ఏర్పాట్లకు సిద్ధమయ్యేదాకా వాళ్ళ అమ్మను మార్చిరిలో ఉంచుతారు. అమ్మ కోసం మనం ఎవరిని దేవురించే అవసరం లేదు.
బలవంతాన్ని మాట్లాడిన శాంతారావు కంఠం రుద్ధమైంది. మరి మాట్లాడలేక ఆగిపోయాడు. అతడి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు సహనమూర్తి. మానవత్వం అడుగంటుతున్న కొద్దీ వ్యాపారం కొత్త పుంతలు తొక్కుతోంది. మొదటి నుంచి సొంత ఇల్లు అమ్మ కల. ఆ కల నెరవేర్చుకున్నాననే ఆమె అనుకుంది. కానీ అది ఎంత భ్రమ అన్నది ఇప్పుడు తెలుస్తోంది. సొంత ఇల్లు కాకపోయినా కనీసం ఉన్న ఇంటికి వెళ్లే హక్కుని కూడా మనుషులు అని చెప్పుకునే వారి అమానుష ప్రవర్తనలు కాలరాస్తున్నాయి. రేపు తమ గతి ఏమిటో ఎవరికీ తెలియదు. కానీ అటువంటి రేపు తమ జీవితాలలో రాదని మాత్రం గుడ్డి నమ్మకం. సొంత ఇల్లు దాటి రానని మొదటి నుంచి భీష్మించుకున్న తల్లికి తాము చివరి సంస్కారం చేస్తున్నది ఈ విధంగా. ఆ ఆలోచనతో అన్నదమ్ముల మనసులు కన్నీళ్లు కూడా రానంతగా మొద్దుబారిపోయాయి. ఆ రాత్రి ఏడు గంటల వేళ అసూలు వదిలేసింది ఏకాంబరి. ముందే అనుకున్నట్లు మహాప్రస్థానానికి ఫోన్ చేయబోయాడు శాంతారావు. అతడికి అడ్డుపడ్డాడు సహనమూర్తి. దింపుడు కళ్ళం ఆశ ఒకటి ఉంటుంది కదా, మహాప్రస్థానానికి చేసే ముందు ఒక్కసారి నేను నరసింహులకు ఫోన్ చేస్తాను, విషయం చెప్పి వదిలేస్తాను, అతడి రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం అంటూ శాంతారావు చేతిలోకి ఫోన్ తీసుకుని నరసింహుల నంబర్ నొక్కాడు. రెండు రింగుల తర్వాత జవాబొచ్చింది. మా అమ్మ పోయిందని డిక్లేర్ చేశారు హాస్పిటల్ వాళ్ళు చెప్పాడు సహనమూర్తి. అలాగా, అయ్యో అన్నాడు నరసింహులు. ఆ మాటలో సానుభూతి లేదు, భయం ధ్వనించింది. అవును, ఇప్పుడు ఏం చేయాలో తోచకుండా ఉంది అన్నాడు సహనమూర్తి. సహనమూర్తి మాట పూర్తి కాకముందే కటువుగా చెప్పాడు నరసింహులు. ఏం చేస్తారో ఆలోచించండి. నా సమస్య, అభ్యంతరం నేను మీ తమ్ముడికి ముందే చెప్పాను. ఇప్పుడు నన్ను ఒత్తిడి పెట్టి ఒప్పించే ప్రయత్నం చేయొద్దు. నేనెందుకు కాదంటున్నానో ఒకసారి చెప్పాను. మా అమ్మ గురించి నా ఆలోచన నాకు ముఖ్యం కాదా? ఫోన్ పెట్టేయబోయిన సహనమూర్తి అవతల నుంచి గట్టిగా వినవచ్చిన మాటలకి ఆసక్తితో ఆగిపోయాడు. ఎవర్రా నాయనా? ఎవరంటే నీకు తెలియదులే అమ్మా, నువ్వు పోయి పడుకో కసిరేడు నరసింహులు. నువ్వు కసిరేస్తే నాకు విషయం అర్థం కాదనుకున్నావా? నేను మొదటి నుంచి అన్నీ వింటూనే ఉన్నాను నాయనా. ఓపిక తగ్గింది గాని బుద్ధి తగ్గలేదు. ఎరా, నీ తల్లి మీద నీకు ఉన్న ప్రేమ వేరే వాళ్ళకి వాళ్ళ తల్లి మీద ఉండదా? లేకపోతే తల్లి పోగానే ప్రేమ పోతుందనుకుంటున్నావా? నాకేదో అయితుందని దిగులుపడి వాళ్ళకి అపచారం చేస్తావా? ఆ తల్లిని సవ్యంగా సాగనంపితే నీ తల్లి చల్లగా ఉంటుంది గాని వాళ్ళ ఉసురు పడితే అది మనకు మంచిది కాదు, మానవత్వం కూడా కాదు. చెప్పు, ఆ తల్లి దేహాన్ని ఇంటికే తీసుకురమ్మని చెప్పు, ఇంటి నుంచే మంచిగా సాగనంపమని చెప్పు. నా మాట విను. అమ్మా! ఇంకేమీ చెప్పకు నరసింహ, వాళ్ళకి చెప్పేయి, వాళ్ళెంత ఆందోళన పడుతున్నారో. అరనిమిషం నిశ్శబ్దం తర్వాత వినవచ్చింది నరసింహుల కంఠం. సార్, లైన్లోనే ఉన్నారా? ఉన్నాను, చెప్పండి ఉత్సాహంగా అన్నాడు సహనమూర్తి. మీ అమ్మను ఇంటికే తీసుకురండి, ముందరి వసారాలో పడుకోబెట్టండి. సహనమూర్తి మొహం వెలిగిపోయింది. చాలా thanks Narasimhulu గారు అన్నాడు. ఆ thanks మా అమ్మకు చెప్పండి, ఆమె ఈ సజాశయం చెప్పింది అన్నాడు నరసింహులు కొద్దిగా కించపడుతూ.
సహనమూర్తి చెప్పిన మాటలు వినగానే విన్నవాళ్ల ముఖాలు వెలిగిపోయాయి. తల్లి దేహాన్ని ఇంటికి తరలించడానికి నరసింహులు అంగీకరించడం తల్లిపోయిన దుఃఖాన్ని కూడా తాత్కాలికంగా మరిపించి సంతోషం కలిగించింది వాళ్ళకి. ఉత్సాహంగా అంబులెన్స్ కోసం కదిలాడు శాంతారావు. మరణం అనివార్యం, కానీ ఇటువంటి మనస్తాపం అనివార్యం కాదు, మానవత్వం బతికున్నంతకాలం. మీరింతవరకు అనివార్యమే కథ విన్నారు. రచన శ్రీ పి.వి.ఆర్. శివకుమార్, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.